శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 2024 సంవత్సరం ఆగస్టు నెల రాశి ఫలాల్లో భాగంగా కుంభరాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుందనేటువంటి అంశం గురించి పరిశీలిద్దాం. కుంభరాశి అనగానే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 నక్షత్ర పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం 1, 2, 3 నక్షత్ర పాదాల్లో జన్మించిన వాళ్ళందరినీ కూడా మనం కుంభరాశి జాతకుల కింద పరిగణిస్తాం. ఈ మాసం గ్రహగతులను కనుక పరిశీలించినట్లయితే వృషభంలో గురుకుజులు, కర్కాటకంలో రవి, సింహంలో బుధ శుక్రులు, కన్యలో కేతువు, కుంభంలో శని, మీనంలో రాహువు సంచరిస్తున్నారు. ఈ మాసం రవి, కుజ, బుధ, శుక్రులు వారి వారి స్థానాల్లో మార్పు అనేటువంటిది కూడా జరుగుతోంది. ఇవన్నీ కూడా ఈ కుంభరాశి వారికి ఈ మాసం జరిగేటువంటి ఫలితాల్లో ప్రధానమైనటువంటి ఫలితాలని నిర్దేశించడం అనేటువంటిది జరుగుతుంది. ఈ గ్రహ స్థితిగతులను కనుక పరిశీలించినట్లయితే కుంభరాశి వారికి కూడా శుభాశుభ మిశ్రమంగా ఉంటుంది. కనుక కుంభరాశి వారు కొన్ని రంగాల వాళ్ళకి చాలా దివ్యంగా ఉంటుంది. కొన్ని రంగాల వాళ్ళకి మాత్రం ప్రతి పనిలోనూ ఆటంకాలు, ఏ పని మొదలు పెట్టాలన్నా ప్రతి పనిలోనూ విఘ్నాలు ఏర్పడటం, ప్రతి పని కూడా ఒకటికి 4 సార్లు ప్రయత్నించవలసినటువంటి పరిస్థితులు రావటం, ప్రతి విషయంలోనూ అధికంగా శ్రమ పడవలసిన పరిస్థితులు కలగటం అనేటువంటిది జరుగుతుంది. దీనికి కారణం కుంభరాశి వారికి జన్మరాశిలో శని సంచారం, ద్వితీయంలో రాహువు, అలాగే అష్టమ స్థానంలో కేతుగ్రహ సంచార రీత్యా అనేక అనేక ఇబ్బందికరమైనటువంటి పరిణామాలు చోటు చేసుకుంటాయి. ఇది అధిక భాగం కొన్ని రంగాల వాళ్ళకి మాత్రమే పనిచేస్తాయి. మరి ఏ రంగాల వాళ్ళకి పనిచేస్తాయి, ఏ రంగాల వాళ్ళకి పనిచేయవనేటువంటి విషయాల గురించి మీకు బ్రీఫ్గా తెలియచేస్తాను. ఇకపోతే శని, రాహు, కేతువులకి సంబంధించినటువంటి శాంతి పరిహార క్రియల్ని మీకు ఈ వీడియో చివరిలో మీకు ఇవ్వటం జరుగుతుంది. అది కూడా మీకు మీరుగా చేసుకోగలిగేటువంటి శాంతి పరిహార క్రియల్ని మీకు తెలియచేస్తాను. ఈ పరిహార క్రియలు పాటించేటట్లయితే ఈ గ్రహాల యొక్క అనుగ్రహం వల్ల ఈ మాసమంతా కూడా శుభకార్య పరంపర అనేటువంటిది మీకు తప్పనిసరిగా జరుగుతుందనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాను. ఇకపోతే ఈ మాసం కుంభరాశి విద్యార్థుల విషయాన్ని కనుక కాస్త పరిశీలించినట్లయితే విద్యాయోగం బాగుంది. మరిన్ని శుభ ఫలితాల కోసం మేధో దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించండి. తద్వారా మీకు విద్యాభివృద్ధి బాగా పెరుగుతుంది, మంచి ర్యాంకులు వస్తాయి, మీరు కోరుకున్న యూనివర్సిటీస్లో సీట్లు లభిస్తాయి. ఎవరైతే కుంభరాశి వారు విదేశీ విద్యను అభ్యసించడానికి ప్రయత్నం చేస్తుంటారో వాళ్ళకి అనుకూలమైన కాలం అని చెప్పవచ్చు. ప్రభుత్వ రంగ, ప్రైవేట్ రంగ ఉద్యోగస్తులు ఎవరైతే ఉంటారో కుంభరాశి వాళ్ళు, వాళ్ళకి ఇక కొంచెం అడకత్తరలో పోక చెక్కలాగా ఉంటుంది వీళ్ళ పరిస్థితి. ఆర్థికంగా మీకు రావాల్సిన జీతము, టీఏలు, డిఏలు, బకాయిలు ఏదో ఒక కాలంలో మీకు చేతికైతే అందుతాయి. మీకు రావాల్సిన డబ్బులన్నీ చివరి నిమిషంలో అయినా వస్తాయి. కానీ ఇక్కడ మీరు చేసేటువంటి కార్యాలయ ప్రదేశంలో, అంటే మీరు చేసేటువంటి వర్క్ ప్లేస్లో మీకు అనుకోని ఒత్తిడి ఎదురవుతూ ఉంటుంది. దీని నుంచి బయటపడటానికి కొంతకాలం పాటు సెలవులు పెట్టవలసిన పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. ఈ విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. కొంచెం ఈ మాసం ఉద్యోగులు మాత్రం కొంత సంయమనాన్ని పాటించడం అనేటువంటిది ముఖ్యంగా చెప్పదగిన సూచన.
అవివాహితులైనటువంటి కుంభరాశి వారికి వివాహ యోగ్యమైనటువంటి కాలం. అలాగే మీ ఇంట శుభకార్యాలు జరుగుతాయి. పిల్లల విషయంలో కానీ కుటుంబ సభ్యుల విషయంలో కానీ శుభకార్యాల కోసం మీరు మీదైనటువంటి కృషిని చేయగలుగుతారు. తద్వారా సఫలీకృతం అవడం అనేటువంటిది జరుగుతుంది. ఇక టీవీ సినిమా రంగంలో ఉండేటువంటి వాళ్ళకి ఈ కుంభరాశి వాళ్ళకి కొంత అనుకూలమైన కాలం అని చెప్పవచ్చు. అయితే మీకు చాలా పెద్ద ప్రాజెక్ట్ ఇస్తామని చెప్పి చివరిలో ఏదో ఒకటి మీ చేతిలో పెట్టే పరిస్థితి ఉంటుంది. ఒకవేళ ప్రాజెక్ట్ ఇచ్చినా కూడా సకాలంలో డబ్బు చేతికి ఇవ్వరు. ఈ విషయంలో కొంచెం ఇబ్బంది పడే పరిస్థితులు గోచరిస్తున్నాయి. వీటి నుంచి తప్పించుకోవడానికి దశమహావిద్యల్లో కొన్ని విద్యల్ని మీరు కొంత పరిహారాలుగా చేసుకోవాలి. ఈ ముఖ్యంగా సినిమా రంగంలో, కళారంగంలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో ఈ తారా మహాదేవిని గనక ఆరాధించగలిగితే చక్కటి శుభ ఫలితాలుంటాయి. ఇకపోతే కుంభరాశి వారికి అదృష్టాన్ని ఇచ్చేటువంటి అంశాల గురించి కాస్త పరిశీలిద్దాం. కుంభరాశి వాళ్ళు పూజించవలసినటువంటి దైవం శివుణ్ణి ఆరాధించాలి. కుంభరాశి వాళ్ళు ఇక్కడ ధనిష్ట, శతభిషం, పూర్వభద్ర ఏ నక్షత్రంలో ఉన్న వాళ్ళైనా సరే తప్పనిసరిగా శివారాధన చేయాలి. మిగిలిన ఎంతమంది దేవుళ్ళని ప్రార్థించినా కూడా శివారాధన అనేటువంటిది ఖచ్చితంగా జీవితంలో ఒక భాగం కనుక చేసుకోగలిగేటట్లయితే కుంభరాశి వాళ్ళకి అనుకోని అవాంఛనీయమైనటువంటి సంఘటనలు ఏర్పడినా, అలాగే అనుకోని బలమైన ఇబ్బందులు ఎదురైనా కూడా వాటి నుంచి సునాయాసంగా బయటపడగలుగుతారు. సహజంగానే కుంభరాశి వాళ్ళకి తెలియకుండానే అనేక రకాల ఇబ్బందులు ఊహించకుండా వచ్చి మీద పడిపోతుంటాయి. వాటి వల్ల కొంత ఇబ్బందులు గురవుతారు, సైకలాజికల్గా డిస్టర్బ్ అవుతారు. కనుక అటువంటివి రాకుండా ఉండాలన్నా కూడా కుంభరాశి వాళ్ళు తప్పనిసరిగా శివారాధన చేయాలి. అలాగే వీళ్ళకి అదృష్టాన్ని ఇచ్చేటువంటి రంగుల విషయాన్ని గమనించినట్లయితే నలుపు రంగు, నీలం రంగు, గులాబీ రంగు, సిమెంట్ కలర్ ఇవన్నీ బాగా మంచి అదృష్టాన్ని ఇస్తాయి. కనుక ఈ రంగులకు సంబంధించిన దుస్తులను ధరించండి, ఈ రంగులకు సంబంధించినటువంటి వాహనాలను వాడండి. అలాగే మీరు ఈ రంగు దుస్తులు ధరించినా లేదా ఈ రంగు వాహనాలు మీరు వాడినా చక్కగా వాటి మీద ప్రయాణం చేసి వెళ్ళినప్పుడు తప్పనిసరిగా మీకు ఏ పని మీద అయితే వెళ్తుంటారో అవి విజయవంతంగా పూర్తయ్యే అవకాశాలు పుష్కలంగా గోచరిస్తాయి. ఇకపోతే మీకు అదృష్టాన్ని ఇచ్చేటువంటి సంఖ్య 8 మంచి అదృష్టాన్ని ఇస్తుంది. అలాగే మీకు మంచి అదృష్టాన్ని ఇచ్చేటువంటి మరొక సంఖ్య 6. 8, 6 అనేటువంటివి మీకు చక్కటి అదృష్టాన్ని ఇస్తాయి. అలాగే మీరు వాడేటువంటి వాహనాల యొక్క నెంబర్ ఏదైతే ఉంటుందో అది టోటల్ 8 లేక 6 వచ్చేట్టు చూసుకోండి. అలాగే మీరు వాడే సెల్ ఫోన్ నెంబర్ కూడా 8 లేక 6 టోటల్ వచ్చేట్టుగా చూసుకోండి. 8 టోటల్ వచ్చేటట్లయితే మీకు అది మంచి అధికారాన్ని, పదవిని ఇస్తాయి, సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు ఇస్తాయి. ఒకవేళ 6 టోటల్ వచ్చేటట్లయితే చక్కటి భోగభాగ్యాలు, అష్టైశ్వర్యాలు వచ్చే అవకాశాలు బలంగా ఉంటాయి. కనుక ఈ రెండు నెంబర్లు కుంభరాశి వాళ్ళు వాడటానికి ప్రయత్నం చేయండి. అలాగే మీకు అదృష్టాన్ని ఇచ్చేటువంటి వారం శనివారం చక్కటి అదృష్టాన్ని ఇస్తుంది. శుక్రవారం కూడా అదృష్టాన్ని ఇస్తుంది. గురువారం కూడా మంచి అదృష్టాన్ని ఇస్తుంది. గురు, శుక్ర, శనివారాలు ఈ కుంభరాశి వాళ్ళు ఏ రకమైన ప్రయత్నం చేసినా తప్పనిసరిగా విజయావకాశాలు నమోదు చేసుకోగలుగుతారు. అలాగే ముఖ్యమైన ప్రాజెక్ట్స్ చేపట్టాలన్నా, అలాగే నిరుద్యోగులు ఎవరన్నా ఉంటే వాళ్ళు ఉద్యోగాలకు అప్లై చేయాలన్నా ఇటువంటివన్నీ కూడా గురు, శుక్ర, శనివారాల్లో చేసేటట్లయితే విజయావకాశాలు తప్పనిసరిగా ఉంటాయి. ఆర్థిక అభివృద్ధి కూడా చాలా బాగుంటుంది. ఇక ఈ కుంభరాశి వాళ్ళకి అదృష్టాన్ని ఇచ్చేటువంటి లోహం వెండి. మీ దగ్గర వీలైనంత వరకు ఒక వెండి గోళీలు ఒక 4 కానీ, లేదా ఒక వెండి లాకెట్ కానీ, ఏ రకమైనటువంటి వెండి వస్తువునైనా మీ దగ్గర ఎప్పుడు ఉండేటట్లుగా చూసుకోండి. అది మీకు తెలియని, మీకు కనబడని అదృష్టాన్ని ఇస్తుందని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఇక వ్యతిరేకమైనటువంటి ఫలితాలు ఇచ్చేటువంటి అంశాల గురించి కాస్త గమనిద్దాం. మీరు ఎప్పుడూ కూడా కుంభరాశి వాళ్ళు తెల్లటి తెలుపు రంగుని, అంటే పూర్తిగా ప్యూర్గా వైట్ అండ్ వైట్ డ్రెస్సులని, పూర్తిగా వైట్ కార్ని ఇటువంటి వాడవద్దు. అలా వాడేటట్టయితే దృష్టిదోషం తగులుతుంది. తద్వారా అనేక రకాలైనటువంటి అవాంతరాలు, అవాంఛనీయమైనటువంటి సంఘటనలు, ప్రతి పనిలో విఘ్నాలు మీకు తరచుగా ఎదురయ్యే అవకాశం గోచరిస్తుంది. కనుక వీలైనంత వరకు పూర్తి తెలుపు వాడవద్దు. ఎంతో కొంత కాంబినేషన్స్ వాడటం ముఖ్యంగా చెప్పదగిన సూచన. అలాగే దురదృష్టాన్ని, ఇబ్బందికరమైన పరిణామాల్ని కలిగించేటువంటి వారం వచ్చేటప్పటికీ ఆదివారం. వీలైనంత వరకు ఆదివారం ఏ ముఖ్యమైనటువంటి పని చేయవద్దు, ఏ ప్రముఖుల్ని కలవద్దు, అలాగే ముఖ్యమైన ప్రాజెక్ట్స్ చేపట్టవద్దు. ఆదివారం వీలైనంత వరకు సెలవుగా గడపండి. వీలైనంత వరకు తీర్థయాత్రలు, పుణ్యక్షేత్రాలు ఇటువంటి ఏదన్నా కుటుంబ సభ్యులతో గడపడం ఇటువంటివి చేసేటట్లయితే మీకు చక్కటి అదృష్టం అనేటువంటిది తప్పనిసరిగా లభిస్తుంది. రాహు యొక్క అనుగ్రహం కోసం మీరు చేయవలసిన పరిహారాల గురించి ఇప్పుడు మీకు నేను తెలియచేస్తాను. వాటిల్లో మొదటగా మీ దగ్గరలో ఉన్నటువంటి శివాలయంలో రాహుకి జపం చేయించి మినుములు దానం ఇచ్చేటట్లయితే రాహుగ్రహ శాంతి అనేటువంటిది జరుగుతుంది. ఇది దగ్గరలో ఉన్నటువంటి శివాలయంలో కానీ లేదా ఏదైనా సరే శివాలయంలో, నవగ్రహాలయంలోనే చేయాలి. అలా కాకుండా ఇంట్లో చేసుకోవటానికి కుదరదు. ఒకవేళ ఇంట్లో మీరంతట మీరుగా పరిహారాలు చేసుకోవాలంటే చేసుకోదగినటువంటి సులభమైన పరిహారాలను ఇప్పుడు మీకు నేను తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాను. రాహు యొక్క అనుగ్రహం కోసం వెండి ఉంగరాన్ని ధరించండి, లేదా వెండి గోళీలు 4 తీసుకుని మీ క్యాష్ కౌంటర్లో పెట్టుకోండి. అలాగే శనిగ్రహ శాంతి కొరకు మీరు పాటించవలసిన పరిహారాల గురించి ఇప్పుడు నేను తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాను. ప్రతి శనివారం నాడు శనీశ్వరుడికి తైలాభిషేకం జరిపించటం, అలాగే ప్రతి శనివారం నాడు కానీ లేదా ప్రతి ఒక 8 శనివారాల పాటు కానీ ప్రతి శనివారం పూట నువ్వులు అలాగే బెల్లం దానం ఇచ్చేటట్లయితే శనిగ్రహ శాంతి కలుగుతుంది. శనిగ్రహ జపం చేసి, శనిగ్రహ దానం చేసి, శనిగ్రహ హోమం చేసినా కూడా శనిగ్రహ శాంతి అనేటువంటిది జరుగుతుంది. ఇది అందరూ చేసుకోవడం మంచిది, అవసరం కూడా. కనుక నేను చెప్పినటువంటి అన్ని అంశాలను పరిశీలించి తగిన సూచనలను పాటించి తగిన పరిహారాలు చేసుకుని కుంభరాశి వాళ్ళందరూ కూడా చక్కగా అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉండాలని, ఉంటారని మనస్ఫూర్తిగా ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.